నా పేరు లక్ష్మి, నేను తూప్రాన్ నుండి వచ్చిన. ఇక్కడికి ఇక తెల్లారి లేచి నుంచి ఇక అప్పటి నుంచి కళ్ళ గంతలు కట్టుకొని నేను గుడాకేశ చేస్తున్నా. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక ఎక్స్పీరియన్స్ కూడా వచ్చినాయి. ఇక మొన్న సార్ కూడా నాకు చేతి పట్టి తీసుకెళ్ళాడు. అక్కడ తీసుకెళ్ళాక కూడా నేను అన్నిటికీ చూసిన, నాకు థర్డ్ కూడా ఓపెన్ అయింది, నాకు మంచిగా కాంతి కూడా కనిపించింది. సారు చేతులు ఇట్లా తోడ మీద పెట్టుకొని సో చేయండి అన్నప్పుడు మొత్తం నా బాడీ అంతా ఎక్దమ్ గరామ ఇట్లా వేడిగా అయింది. మొత్తం నా చేతులు మొత్తం ఇట్లా గరం అంటే చీమలు వారినట్లుగా ఎట్లనో అయిపోయింది. మొత్తం నా బాడీ అంతా వజన్ అయిపోయింది. ఇట్లా అయిపోయినాగానే సరే మంచిది అయింది కదా, మంచిగా నాకు ఎనర్జీ పెరుగుతుందని నేను అనుకున్నా. అనుకున్నాక మళ్ళీ లంచ్ అయిన తర్వాత ఇక అప్పుడు ఇక తలపైన ఎంతగానో ఎవరు చేయి పెట్టిండ్రా లేకపోతే మన బండ పెట్టిండ్రా ఏం పెట్టిండ్రా అంత వజన్ అయింది. చూసే వరకు ఎక్కడ చూసినా కాంతి, ఎక్కడ చూసినా కాంతి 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 ఉన్నది. అంత కాంతి కనిపించింది. అబ్బాయి ఈ కాంతి కూడా అంత అందరికీ చేరాలి, ఈ ఇసుంటి కాంతి అందరు అందులో రావాలంటానని నేను చాలా చాలా ఆనందపడ్డాను. సంతోషం.